ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, మరి ఒకసారి అమరస్వరం అను ఈ కార్యక్రమమును వీక్షించుటకు మీ అందరినీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. వాక్యపఠనము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఈ వాక్యమును ఆధారము చేసుకుని మనము మీరు చచ్చినవారు అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందాం. నేటి ధ్యానాంశము మీరు చచ్చినటువంటి వారు అన్నటువంటి విషయాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాస్తూ ఈ విధంగా చెబుతూ ఉన్నాడు: మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. వీరు చచ్చినటువంటి వారుగా కనబడుతూ ఉంటున్నారు. ఏ విధంగా వీరు చనిపోయినటువంటి వారుగా కనబడుతున్నారంటే అపరాధముల చేత పాపముల చేత వీరు చనిపోయినటువంటి వారుగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి అపరాధము మరి ఒక మనుషుని వలన వచ్చి ఉన్నది. ఆ మనుషుడు ఆదాము అని దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతున్నాము. అపరాధము పాపము ఈ లోకంలో ఒక మనుషుని ద్వారా ప్రవేశించి ఉంటున్నది. ఆ మనుషుడే మొదటి మనిషి అయినటువంటి ఆదాము. దేవుడైనటువంటి తండ్రి ఆ ఆదాము హవ్వలను నిర్మించినప్పుడు ఇదిగో వారికి ఒక ఆజ్ఞను ఇచ్చి ఉంటున్నాడు. అది ఏ ఆజ్ఞ అనగా, ఇదిగో మీరు ఈ తోటలో ఉన్నటువంటి ఏ వృక్ష ఫలములనైనను కూడా మీరు తినవచ్చును, కానీ ఆ తోట మధ్యలో ఉన్నటువంటి వృక్ష ఫలమును మాత్రము తినకూడదు. దానిని తిను దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అని దేవుడు వారికి ఆజ్ఞాపించి ఉన్నాడు. అయితే ఆది సర్పమైనటువంటి ఆ సాతాను, ఆది సర్పమైనటువంటి ఆ యొక్క అపవాది మరి ఎంతో కుయుక్తి కలిగినటువంటి వాడై దేవుడు చేసినటువంటి సృష్టిని చెరిపివేయుటకు, మానవ సమాజాన్నంతటిని కూడా చెడిపివేయుటకు, భూలోకమంతటిని కూడా చెడిపివేయుటకు వాడు ఈ యొక్క హవ్వ యొద్దకు వచ్చి ఉన్నాడు. వచ్చి హవ్వతో ప్రశ్నించి ఉంటున్నాడు, ఇది నిజమా, మీరు ఈ తోటలో ఉన్నటువంటి చెట్ల ఫలములను మీరు తినకూడదా అని హవ్వను ప్రశ్నిస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చదువుతున్నాము. అయితే హవ్వ ఏమని చెప్పింటున్నది? ఆ విధముగా లేదు, కానీ మేము తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలాలను అన్నింటినీ కూడా మేము తినవచ్చును, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి వృక్ష ఫలాలను గురించి వాటిని మేము ముట్టకూడదు, తినకూడదు అని దేవుడు మాకు ఆజ్ఞాపించినాడు అని చెప్పినప్పుడు సాతాను లేదు, ఆ విధముగా ఏమీ లేదు, మీరు ఆ వృక్ష ఫలములను తినినప్పుడు మీరు దేవతల వలె అగుదురని దేవునికి తెలుసు, అందుకే దేవుడు ఆ విధంగా చెప్పినాడని సాతాను హవ్వతో చెప్పినప్పుడు హవ్వ ఆ వృక్ష ఫలములను చూసినప్పుడు అవి ఎంతో రమ్యమైనటువంటివిగా, ఆకర్షణీయమైనటువంటివిగా ఆమె దృష్టికి కనిపించినవి. కావున ఆమె సాతాను యొక్క మాటలు విని ఆ యొక్క వృక్ష ఫలము తీసుకొని తినినది. తినిన వెంటనే ఆమె యొక్క కనులు తెరవబడినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా తనతో పాటు తన భర్త అయినటువంటి ఆదాముకు కూడా ఆ యొక్క పండునిచ్చినప్పుడు ఆయన కూడా తినినారు. వెంటనే వారి యొక్క కన్నులు తెరవబడినవి, వారు తాము దిగంబరులమని తెలుసుకొని ఉన్నారు. కావున ఇక్కడ మనం చూసినట్లయితే వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినట్లుగాను, దేవుని యొక్క ఆజ్ఞకు అవిధేయులు అయినటువంటి వారుగాను మనకు కనబడుచున్నారు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ, ఆ తోటలో ఉన్నటువంటి వృక్ష ఫలములన్నీ కూడా మీరు తినవచ్చును, కానీ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ మంచి చెడ్డల తెలియనిచ్చే వృక్ష ఫలను మాత్రము తినకూడదని దేనిని గురించి అయితే దేవుడు ఆజ్ఞాపించినాడో ఆ యొక్క ఆజ్ఞను వారు ధిక్కరించినటువంటి వారై, ఆ ఆజ్ఞకు వారు అవిధేయత చూపించినటువంటి వారై ఆ యొక్క ఫలమును తిన్నారు. అంతేకాదు, ఆ ఫలమును తినడం ద్వారా వారు దేవునికి అవిధేయులుగా మారినారు. దానితో పాటు సాతానుకు విధేయులుగా మారినారు. కావున వారు పాపము చేసినటువంటి వారుగా అయినారు. వారు అపరాధములు చేసినటువంటి వారుగా అయినట్లుగా మనము చూస్తున్నాము. వారి యొక్క కన్నులు తెరవబడినవి, వారు దిగంబరులమని తెలుసుకుని ఉన్నారు. కావున వారు తమ యొక్క అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి వారుగా మారిపోయినారని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆదాము తన యొక్క హృదయంలో పాపమును దాచుకునేను అన్నటువంటి విషయమును దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తున్నాము. కాబట్టి ఆదాము దేవుని దృష్టికి పాపము చేసినటువంటి వాడు, హవ్వ దేవుని దృష్టికి పాపము చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఇరువురు కూడా దేవుని దృష్టిలో పాపము చేసినారు, ఇరువురు కూడా దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించినారు. కావున ఇరువురు కూడా అపరాధము చేసినటువంటి వారైనారు, పాపము చేసినటువంటి వారైనారు. అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి వారైనారు. వారు చేసినటువంటి పాపము మానవుల యొక్క సంతతి అంతటికి కూడా మరి వ్యాపిస్తూ వచ్చినది. అదే విధముగా వారు ఏ విధంగా అయితే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారైనారో ఆ యొక్క మరణం అనేది మానవులందరికీ కూడా వ్యాపిస్తూ వచ్చినదని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. అయితే అంత్య దినములందు దేవుడు ఈ యొక్క లోకమును ఎంతో ప్రేమించి దేవుడు కరుణా సంపన్నుడై ఉండి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోనికి పంపించి ఆ యొక్క అపరాధముల నుండి ఆ పాపముల నుండి విమోచించుటకు దేవుడు సంకల్పించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి ఈ విధముగా లోకంలోనికి పాపము, ఆ పాపము ద్వారా మరణము ప్రవేశించి ఉంటున్నది. ఆ నాటి నుండి నేటి వరకు కూడా ఈ యొక్క పాపము ప్రబలుతూనే ఉన్నది. నాటి నుండి నేటి వరకు కూడా మానవులు దేవుని యొక్క ఆజ్ఞకు అవిధేయులుగానే నడుచుకొనుచున్నారు.
మానవులు దేవుని యొక్క సన్నిధికి దూరంగానే ఉంటున్నారు. మానవులు దేవుని యొక్క ఆజ్ఞలను నమ్మకుండా మరి ఆ అపరాధులుగా తీర్చబడుతూనే ఉంటున్నారు. మానవులు సాతానుకు లోబడుచు, సాతాను యొక్క మాట వింటూ, సాతానుకు విధేయులుగా నడుచుకొనుచు దేవునికి విరోధులుగా మారిపోతూనే ఉంటున్నారు. కాబట్టి ఆ విధముగా పాపములు అపరాధములు చేయటం వలన మానవులు చచ్చినటువంటి స్థితిలో ఉంటున్నారు అని ఇక్కడ పౌలు వాక్యము ద్వారా సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ పౌలు ఎవరిని ఉద్దేశించి మాటలు చెప్తున్నాడో ఒకసారి మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూసినప్పుడు, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులునైన వారికి శుభమని చెప్పి వ్రాయునది అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఎవరిని ఉద్దేశించి పౌలు ఈ మాటలు చెబుతూ ఉన్నాడంటే, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసులో ఉన్నటువంటి పరిశుద్ధులకు క్రీస్తునందు విశ్వాసులైనటువంటి వారికి అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఎఫెసునందు ఉన్నటువంటి వారు పరిశుద్ధులుగా ఉంటున్నారు. వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును గూర్చి ఏ పౌలు చెప్పినటువంటి సువార్తను విని మారు మనసు పొంది పశ్చాత్తాపపడి బాప్తిస్మము పొంది వారు రక్షింపబడినటువంటి వారుగా ఉన్నారు. వారు పరిశుద్ధాత్మను పొందినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా వారు పరిశుద్ధపరచబడినటువంటి వారు. యేసుక్రీస్తు సిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా వారు పరిశుద్ధపరచబడినటువంటి వారు. దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతను వారు పొందినటువంటి వారు. కాబట్టి వారు పరిశుద్ధులుగా ఉండుటకు వారు పిలువబడినటువంటి వారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి వారు పాపముల నుండి అపరాధముల నుండి వారు విడిపింపబడి, ఆ చచ్చిన స్థితిలో నుంచి వారు విడిపింపబడి వారు బ్రతికింపబడినటువంటి వారుగా కనబడుచున్నారు. పాప విముక్తులుగా, శాప విముక్తులుగా, అపరాధ విముక్తులుగా వారు కనబడుచు ఉన్నారు. అంతేకాదు, ఇంకా ఏమంటున్నాడంటే పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులను. కాబట్టి వారు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వాడు. ఆయన మానవుల కోసము పరలోకము నుండి దేవుని చేత పంపబడినటువంటి క్రీస్తు అని, ఆయన మానవుల యొక్క పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము ఈ లోకమందు శ్రమలు అనుభవించి సిలువ వేయబడినాడని, ఆయన సిలువ పైన రక్తము కార్చినాడని, ఆ రక్తము ద్వారా మానవులకు పాప విమోచనం కలుగుతుందని వారు నమ్మినటువంటి వారు. ఆ విధంగా నమ్మి యేసుక్రీస్తు దగ్గర తమ యొక్క పాపములను ఒప్పుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపము పొంది బాప్తిస్మము పొంది రక్షణ పొందినటువంటి వారు ఈ యొక్క ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి వారు అని మనం చూస్తున్నాము. అందుకే పౌలు వారిని గురించి ఏమని సంబోధిస్తున్నాడు? పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులను అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి వీరు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, రక్షణ కోసము విశ్వాసం ఉంచినటువంటి వారు, పరలోక రాజ్యం కోసము విశ్వాసం ఉంచినటువంటి వారు, ఎదిగో రెండవ పునరుద్ధానంలో పాలు పొందుటకు మరి విశ్వాసం ఉంచినటువంటి వారు, నిత్య జీవము కోసము మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు అని మనము చూస్తూ ఉంటున్నాము. అటువంటి ఎఫెసీయులతో పౌలు ఏమంటున్నాడంటే, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా, అంటే వారు పరిశుద్ధులుగా చేయబడక మునుపు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్మక మునుపు వారి పూర్వస్థితిని జ్ఞాపకం చేస్తూ మరి పౌలు ఇక్కడ ఈ వచనాన్ని మనకు చెబుతూ ఉంటున్నాడు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. కాబట్టి ఎఫెసీయులు మాత్రమే కాదు, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి వారుగానే ఉంటున్నారు. కాబట్టి మనము ఆదాము హవ్వలు ఏ విధంగా అయితే చనిపోయినారో అదే విధంగా మానవులందరూ కూడా అవిధేయత స్థితిలోనే ఉన్నారు. దేవునికి విరోధులుగానే జీవిస్తూ ఉంటున్నారు. దేవుడు ఏమైతే చేయవద్దని చెప్పింటున్నాడో వాటినే మానవులందరూ కూడా చేస్తూ ఈ లోకంలో దేవునికి విరోధులుగా మారిపోయి ఉంటున్నారు. దేవునితో సమాధానము లేకపోతుంటున్నారు. కాబట్టి అలాంటి మానవులందరూ కూడా చచ్చినటువంటి స్థితిలోనే ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి చనిపోయినటువంటి స్థితిలో నుంచి మానవులు ఎదుగో తిరిగి బ్రతికింపబడవలనంటే వారు అపరాధముల చేతను పాపములను చేతను చచ్చినటువంటి స్థితిలో నుంచి తిరిగి వారు బ్రతికింపబడవలనంటే వారు ఏమి చేయవలెను? ఎఫెసీ సంఘములో ఉన్నటువంటి వారు చేసినట్లు విధముగా వారు పరిశుద్ధులుగా తీర్చబడవలెను అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి పరిశుద్ధులుగా తీర్చబడవలనంటే ఒకటే ఒక మార్గము, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను, ఆయన శిలువలో కార్చినటువంటి రక్తమందు విశ్వాసం ఉంచవలెను, ఆయన మరణ పునరుత్థానముల యందు విశ్వాసం ఉంచవలెను, ఆయన యొక్క రెండవ రాకడ యందు విశ్వాసం ఉంచవలెను, ఆయన ఆయన యొక్క మాటల యందు విశ్వాసం ఉంచవలెను, ఆయన యందు విశ్వాసం ఉంచవలెను. కాబట్టి ఆ విధముగా విశ్వాసం ఉంచి ఎదుగో పాపములను అపరాధములను ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము చేత అపరాధములను పాపములను కడిగి వేసుకొని ఎడల వారు పరిశుద్ధులుగా తీర్చబడతారు. ఆ విధముగా పరిశుద్ధులుగా తీర్చబడుట ద్వారా అపరాధముల నుండి పాపముల నుండి చచ్చిన స్థితిలో నుంచి వారి తిరుగు బ్రతికింపబడుదురని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇంకా ఎలాంటి స్థితిని పొందవాలంటే మరి ఎఫెసీలో ఉన్నటువంటి ఆ యొక్క సంఘస్థులు పరిశుద్ధులుగాను క్రీస్తు యేసునందు విశ్వాసులను అని మనం చూస్తున్నాము. కాబట్టి అపరాధముల నుండి పాపముల నుండి చచ్చినటువంటి స్థితిలో నుండి బ్రతికింపబడవలెనంటే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి విశ్వాసులుగా మారవలెనని మనం చూస్తున్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను. ఆయన దేవుని కుమారుడు, ఇదిగో ఆయన దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి వాడు, దేవుని స్వరూపి అయినటువంటి వాడు, ఆయన దేవుని యొక్క చిత్తమును మానవులందరికీ కూడా ప్రకటించినటువంటి వాడుగా మనకు కనబడుచున్నాడు. దేవుని యొక్క స్వరూపము కలిగినటువంటి వాడై ఆయన ఈ లోకంలోనికి వచ్చి దేవుని యొక్క చిత్తాన్ని అంతటిని కూడా మానవులకు ప్రకటించి మరి మానవులందరినీ కూడా మారు మనస్సు పశ్చాత్తాపం వైపు ఆయన త్రిప్పించున్నాడు. మానవుల యొక్క మనసులను ఇదిగో దేవుని వైపు త్రిప్పి ఎందరెందరినో తన వైపు ఆకర్షించుకొని ఉంటున్నాడు. ఆయన శిలువ పైన తన యొక్క సొంత ప్రాణమును అర్పించి ఉంటున్నాడు, రక్తమును కార్చి ఉంటున్నాడు. ఆ రక్తమును కార్చి ఇదిగో అపరాధములను పాపములను ఆ రక్తం ద్వారా కడిగివేయుటకు ఆయన సామర్థ్యము కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. కావున ఈ లోకంలో మరి ఇంకా అపరాధ స్థితిలో, పాపపు స్థితిలో ఉన్నటువంటి వారు, ఇంకా చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచవలెను. ఆయన శిలువలో కార్చినటువంటి రక్తమందు ఇదిగో తమ యొక్క అపరాధములను పాపములను కడుగుకొనవలెను. ఆ విధముగా కడుగుకొనుట ద్వారా, విశ్వసించుట ద్వారా వారు పరిశుద్ధులుగాను మరి విశ్వాసులుగాను తీర్చబడుతురు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి పౌలు ఏమంటున్నాడంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తుతో కూడా మిమ్మును బ్రతికించెను. మన తండ్రి అయినటువంటి దేవుడు మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును ఏ విధముగా అయితే మృతులలో నుండి లేపి ఉంటున్నాడో అదే విధముగా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి మానవులను ఇదిగో క్రీస్తు యొక్క శిలువ మరణంతో పాలిభాగస్తులుగా చేసి తిరిగి ఆయన పునరుత్థానంలో కూడా వారు పాలిభాగస్తులు అయ్యే విధంగా దేవుడు గొప్ప కృపను ఆయన అనుగ్రహించి ఉంటున్నాడు. అందువలన యేసుక్రీస్తు యొక్క పునరుత్థానంలో మానవులకు పాలిభాగము అనుగ్రహించినందువలన ఇదిగో వారు క్రీస్తుతో కూడా బ్రతికింపబడినటువంటి వారుగా కనబడుచున్నారు. అందుకే పౌలు ఏమంటున్నాడంటే, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉన్నారు. అయితే తండ్రి అయినటువంటి దేవుడు మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించి ఉన్నాడని ఇక్కడ పౌలు సెలవిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత ఇంకా మనము చూసినప్పుడు రెండవ వచనంలో మనం చూసినట్లయితే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులను ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు. కాబట్టి మునుపు అనగా రక్షణ పొందక మునుపు అనగా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారైండి క్రీస్తుతో కూడా బ్రతికింపబడక మునుపు వారు ఏ విధముగా నడుచుకునివారో ఆ విషయాన్ని ఇక్కడ పౌలు మళ్ళీ వారికి జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. వారు ఏ విధముగా ఉంటున్నారు? వారు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి అని మనం చూస్తున్నాము. కాబట్టి అవిధేయులైనటువంటి వారు ఎందుకు దేవునికి అవిధేయులవుతున్నారంటే వారిని ఒక శక్తి ప్రేరేపిస్తూ ఉంటున్నది. ఏ విధంగా ప్రేరేపిస్తుంటున్నది? దేవునికి అవిధేయులయ్యే విధంగా ఒక శక్తి వారిని ప్రేరేపిస్తూ ఉంటున్నది. వారి యొక్క హృదయాలలో, వారి యొక్క మనసులలో, వారి యొక్క ఆలోచనలలో ఆ యొక్క శక్తి ప్రవేశించి వారిని దేవునికి అవిధేయులుగా వారిని ప్రేరేపించుచూ ఉన్నది. దేవునికి అవిధేయులుగా క్రియలు చేయుటకు, దేవునికి అవిధేయులుగా మారుటకు ఆ యొక్క శక్తిని వారిని ప్రేరేపించుచూ ఉన్నది. ఆ యొక్క శక్తికి ఒక అధిపతి ఉన్నాడు. ఆ అధిపతియే సాతాను అని మనము చూస్తుంటున్నాము. అందుకే ఆ అధిపతిని అనుసరించి మీరు మునుపు నడుచుకొని వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు అని పౌలు ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి అవిధేయత అవిధేయతను ప్రేరేపించువంటి శక్తికి, ఆ తర్వాత ఆ శక్తి యొక్క అధిపతికి అనుసరించి మీరు ఈ లోకమందు నడుచుకొని ఉన్నారు. అంతేకాదు, ఈ ప్రపంచ ధర్మము చొప్పున మీరు నడుచుకొని ఉన్నారు. అనగా ఈ లోకంలో మీరు దేవుడు లేనటువంటి వారుగా జీవించినారు. ఇదిగో దేవుని యొక్క వాక్యము లేనటువంటి వారుగా జీవించినారు. దేవుని యొక్క భయము లేనటువంటి వారుగా జీవించినారు. కేవలము పాపములలోనే జీవించినారు. అవిధేయత స్థితిలోనే జీవించి ఉన్నారు. అపరాధములలోనే జీవించి ఉన్నారు. అపరాధములు, పాపములు వాటిలోనే జీవిస్తూ మీరు చచ్చినటువంటి స్థితిలోనే ఉన్నటువంటి వారుగా ఉంటున్నారు. అంతేకాదు, అపవాదికి విధేయులై అపవాది యొక్క ప్రేరేపణను మీరు అంగీకరించినటువంటి వారై, అపవాది యొక్క ప్రేరేపణకు మీరు లోనైనటువంటి వారై, ఇదిగో మీరు ఈ యొక్క ప్రపంచ ధర్మము చొప్పున మీరు నడుచుకుంటున్నటువంటి వారుగా మీరు పూర్వము ఉన్నారని ఇక్కడ వారికి పౌలు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కావున మీ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారి అని మనం చూస్తున్నాము. కాబట్టి అవిధేయత స్థితి మరణ స్థితిగా మనము చూస్తుంటున్నాము. ఈ ప్రపంచ ధర్మం అనేది మరణ స్థితి అని చెప్పేసి మనం చూస్తున్నాము. వీటి ద్వారా వారు చచ్చిన వారుగా మారిపోయినారు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. అదే మూడవ వచనంలో మనం చూసినప్పుడు, వారితో కలిసి మనమందరము శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధంగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా ఏ విధముగా నడుచుకొని ఉంటున్నారు? శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుటకు. కాబట్టి వారు చచ్చిన వారి వారుగా ఉంటున్నారు. ఏ విధంగా చచ్చినటువంటి వారుగా ఉన్నారు? శరీరం యొక్క కోరికలను వారు నెరవేర్చుకోవాలని వారు తహతహలాడిపోతూ ఉంటున్నారు. ఆ తర్వాత మనసు యొక్క కోరికలను వారు నెరవేర్చుకోవాలని తహతహలాడుతున్నారు. అంతేకాదు, శరీరం యొక్క కోరికలను నెరవేర్చుకొనుచున్నారు, మనసు యొక్క కోరికలను వారు నెరవేర్చుకొనుచున్నారు. తమ యొక్క కోరికల చొప్పున వారు ఈ లోకమందు జీవించినటువంటి వారుగా ఉన్నారు. ఆ విధముగా జీవించి వారు అపరాధములను కట్టుకొనినారు, పాపములను కట్టుకొనినారు, చనిపోయినటువంటి వారుగా మారిపోయినారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ విధముగా చేయుట వలన మరి అందరి వల్లనే స్వభావ సిద్ధముగా మీరు దేవుని ఉగ్రతకు పాత్రులై ఉంటారు అని పౌలు ఇక్కడ చెబుతున్నారు. కాబట్టి అపరాధములు, ఈ యొక్క పాపములు ఏమి చేస్తున్నవి అంటే మానవులను దేవుని యొక్క ఉగ్రత పాలు అయ్యేందుకు అవి ప్రేరేపిస్తున్నట్టుగా మనము చూస్తుంటున్నాము, అవి నడిపిస్తున్నట్టుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి అపరాధములు చేయనటువంటి వారు, పాపములు చేయనటువంటి వారు ఉగ్రత పాత్రులు, దేవుని యొక్క ఉగ్రతకు లోను కానై ఉన్నటువంటి వారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా దేవుని యొక్క ఉగ్రతకు లోనైనటువంటి వారు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి వారుగా పౌలు పేర్కొంటూ ఉంటున్నాడు.
అయితే ఇంకా ఏమంటున్నాడంటే నాలుగవ వచనంలో, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత సచ్చిన వరమై ఉండినప్పుడు సైతము మన ఎడల తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అని చెప్పేసి ఇక్కడ మనము దేవుని వాక్యంలో మనం చూస్తున్నాము. కాబట్టి ఈ విధముగా మనము అపరాధముల చేతను పాపముల చేతను సచిన వారమై ఉన్నప్పుడు ఈ విధంగా మనము ఈ యొక్క ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకునినప్పటికీ ఆ తర్వాత మనము ఇదిగో ఈ యొక్క ప్రపంచ అధిపతికి మనము విధేయులముగా నడుచుకునినప్పటికీ అపరాధముల చేత పాపముల చేత ఈ లోకములో ఈడవబడినటువంటి వారమై జీవించుచున్న వారమై ఉన్నప్పటికీ కూడా దేవుడు కరుణా సంపన్నుడై ఉండి అని చెప్పేసి మనం చూస్తున్నాము. దేవుడు ఎంతో కరుణ కలిగినటువంటి వాడు, ఆయన కరుణా సంపన్నుడు, మహాకనికరం కలిగినటువంటి వాడు, మహాకనికరము, మహాకృప, మహాజాలి కలిగినటువంటి వాడు, మహావాత్సల్యం కలిగినటువంటి వాడు, మహాప్రేమ కలిగినటువంటి వాడు. అందువలన ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే ఆయన కరుణా సంపన్నుడై ఉండి మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచిన వారై ఉండగా, ఆదాము హవ్వలు ఏ విధముగా అయితే అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉన్నప్పటికీ కూడా దేవుడు మళ్ళా తిరిగి వారి దగ్గరికి వచ్చి ఏ విధముగా వారిని పలకరించి మరి ఏ విధంగా అయితే వారిని నడిపించినాడో అదే విధముగా ఇక్కడ పౌలు చెప్తూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు? దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనలను మన అపరాధములను చేత సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము అని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి మన యొక్క పాపముల చేత మనము సచ్చిన వారై ఉండినప్పుడు సైతము కూడా ఆయన మహాకరుణా సంపన్నుడై ఉండిన వలన ఆయన ఏమి చేసినాడు? తన యొక్క మహాప్రేమను మన ఎడల చూపించి ఉన్నాడు. తన యొక్క మహాప్రేమను మనకు విస్తరింపచేసి ఉన్నాడు. ఆయన మనలను ఎంతో గొప్పగా ప్రేమించి ఉంటున్నాడు. కాబట్టి ఆ విధముగా ఎంతో గొప్పగా ఆయన మనలను ప్రేమించి తన యొక్క మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కావున అపరాధముల చేతను సచ్చి పాపముల చేతను సచ్చినటువంటి మనలను కరుణా సంపన్నుడైనటువంటి దేవుడు మనము అపరాధముల చేతను పాపముల చేతను చనిపోయినటువంటి వారముగా ఉన్నప్పుడు సైతము కూడా ఆయన తన మహాప్రేమను మన పట్ల వ్యక్తం చేసి ఉంటున్నాడు. తన మహాప్రేమ చేత మనలను ప్రేమించి ఉంటున్నాడు. తన యొక్క జాలి చేత మనలను కనికరపడి ఉంటున్నాడు. వాత్సల్యమును మన పట్ల చూపించి ఉంటున్నాడు. చూపించి తన ప్రేమ చేత ఆయన క్రీస్తుతో కూడా మనలను బ్రతికించను అని దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఎఫెసీ సంఘస్థులకు వారి యొక్క పూర్వస్థితిని గురించి, ప్రస్తుతపు ఉన్నటువంటి పరిస్థితిని గురించి పౌలు వివరిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ వాక్యము వినుస్తున్నటువంటి వారు కూడా అపరాధముల చేతను చచ్చిన వారైండగా, పాపముల చేతను చచ్చిన వారైండగా నిశ్చయంగా తండ్రి మరి ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. మహాప్రేమతో ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఇదిగో ఆయన కరుణా సంపన్నుడై ఉంటున్నాడు. మహాకరుణ చేత, మహాజాలి చేత, మహావాత్సల్యము చేత ఆయన నిన్ను కనికరించి నీ యొక్క అపరాధముల నుండి, నీ యొక్క శాపముల నుంచి ఆయన నిన్ను విడిపించి ఆయన నిన్ను బ్రతికించున్నటువంటి వాడుగా ఉన్నాడు.
క్రీస్తుతో కూడా బ్రతికించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అందుకే ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన శిలువలో రక్తం కార్చి ఆ రక్తం చేత మానవుల యొక్క అపరాధములను పాపములను కడిగి వేసి వారిని పరిశుద్ధులనుగా చేసి తన యందు విశ్వాసులనుగా చేసి ఇదిగో దేవుని యొక్క రాజ్యమునకు వారిని వారసులుగా చేసినటువంటి వాడుగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కనబడుచున్నాడు. కాబట్టి ఈ ఎఫెసులో ఉన్నటువంటి సంఘస్థుల వలె మనము కూడా ఈ చచ్చినటువంటి స్థితిలో నుంచి బ్రతికింపబడినటువంటి స్థితిలోనికి రావలెనంటే, ఇదిగో వారి వలె మనము కూడా పరిశుద్ధులముగా మారవలెనంటే, ఇదిగో వారి వలె యేసుక్రీస్తునందు విశ్వాసులుగా మారవలెనంటే, ఇదిగో కరుణా సంపన్నుడైనటువంటి దేవుని చేత మనము ఆదరింపబడవలెను, ఆయన దగ్గరికి రావలెను. ఆయన తన యొక్క మహాప్రేమ చేత క్రీస్తు యేసునందు క్రీస్తు ద్వారా మనల్ని ఆయన బ్రతికించునని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా బ్రతికింపబడవలనంటే ఇదిగో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను. ఆయన యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పశ్చాత్తాపపడి పాప క్షమాపణ పొంది ఇదిగో బాప్తిస్మం పొందుట ద్వారా రక్షణ పొంది ఇదిగో ఆయన ద్వారా జీవించబడినటువంటి వారముగా ఉండవలెను. అనగా అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి ఉన్నప్పటికీ కూడా మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ లోకమందు బ్రతికించబడిన వారముగా జీవించబడిన వారముగా ఉండవలెనని ఈ వాక్యం ద్వారా మనము బోధింపబడుతూ ఉంటున్నాము. అదే విధముగా లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఒకసారి మనం చూసినట్లయితే, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికేను, తప్పిపోయి దొరికినని చెప్పెను, అంతటా వారు సంతోషపడసాగిరి. కాబట్టి ఇక్కడ తండ్రి తన కుమారుని గురించి ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను అని చెబుతూ ఉన్నాడు. ఏ విధంగా చనిపోయినాడు? ఆ కుమారుడు మొదటిగా తల్లిదండ్రులకు అవిధేయుడుగా మారినాడు. అవిధేయుడుగా మారి తనకు రావలసినటువంటి ఆస్తిలో పాలిభాగమును తీసుకునినాడు. తీసుకొని తల్లిదండ్రులను వదిలిపెట్టి, గృహాన్ని వదిలిపెట్టి దూరదేశమునకు వెళ్ళిపోయినాడు. అక్కడ ఆ యొక్క ధనముతో దుర్వ్యాపారం చేసి తన దగ్గర ఉన్నటువంటి ఆ డబ్బునంతటిని కూడా ఖర్చు చేసి ఆ దుర్వ్యాపారము వలన అపరాధము చేసినటువంటి వాడు, పాపం చేసినటువంటి వాడిగా మారిపోయి ఉంటున్నాడు మారిపోయి ఉంటున్నాడు. ఆ చివరికి ఆ యొక్క దేశమందు గొప్ప కరువు వచ్చినది. అతని చేతుల్లో ఉన్నటువంటి డబ్బంతా కూడా ఖర్చు అయిపోయినది. కావున అతనికి తినటానికి మరి ఆహారము దొరకనటువంటి పరిస్థితి ఏర్పడినది. అప్పుడు అతడు ఒక యజమాని ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యజమాని వానిని పందులు కాచుటకు నియమించి ఉన్నాడు. ఆకలి చేత ఆ తప్పిపోయినటువంటి ఆ యొక్క కుమారుడు తన యొక్క కడుపును ఆ యొక్క పందులు మేసే పొట్టు చేత నింపుకొనటానికి ఇష్టపడినాడు. కావున అప్పుడు అలాంటి దీనమైనటువంటి స్థితికి వచ్చినప్పుడు అతడిలో ఒక మార్పు వచ్చినది. అతడు మారు మనసు పొందటానికి ప్రారంభించినాడు. నా తండ్రి ఇంట మరి అనేకమైనటువంటి పనివారులు ఉన్నారు, వారందరూ ఎంతో సమృద్ధిగా భోజనం చేయుచున్నారు. నేనైతే ఇక్కడ భోజనం లేకుండా ఆకలితో అలమటిస్తున్నాను అని, మరి ఇదిగో నేను తండ్రి దగ్గరికి వెళ్తాను, క్షమాపణ వేడుకుంటాను అని ఇదిగో తండ్రి దగ్గరికి వస్తాడు. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆ యొక్క తండ్రి దూరం నుంచి చూసి తన కుమారుని కౌగలించుకొని ఇదిగో అతనికి ప్రశస్తమైనటువంటి వస్త్రములు ధరింపజేసి, ఉంగురమును ధరింపజేసి, ఇదిగో చెప్పులను ధరింపజేసి, ఇదిగో గొప్ప విందును చేసి ఉన్నాడు. గొప్ప విందు చేసి విందుకు వచ్చిన వారందరితో కూడా గొప్పగా సంతోషించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. ఎందుకు ఆయన ఆ విధంగా సంతోషించినాడంటే అందుకు కారణము చెబుతూ ఉన్నాడు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, కావున మనమందరం కూడా సంతోషించుదాము రండి అని ఆయన చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి అదే విధంగా మీ అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా మీరు క్రీస్తు ద్వారా బ్రతికింపబడి తిరిగి అన్నటువంటి వాక్యాన్ని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధముగా అపరాధములు పాపములు చేసినటువంటి వారు ఈ తప్పిపోయినటువంటి కుమారుని వలె తిరిగి మారు మనసు పొంది పశ్చాత్తాపడి తండ్రి యొద్దకు వచ్చినట్లయితే అతడు నిశ్చయంగా బ్రతికింపబడుదుడు అని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. అదే విధముగా ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వచనంలో మనము చూసినట్లయితే, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము, ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదను, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీవు జీవిస్తున్నావన్న పేరు మాత్రము నీకున్నది కానీ అయితే నీవు మృతుడవే అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాము. అనగా ఆ యొక్క సంఘము యొక్క క్రియలు మరి ఆ యొక్క విశ్వాసుల యొక్క క్రియలు దేవుని ఎదుట సరిగా లేవు, అవి అసంపూర్ణముగా ఉన్నవి. అంతేకాదు వారు అజాగరూకులుగా ఉంటున్నారు, బలహీనత కలిగి ఉంటున్నారు, ఉపదేశాన్ని మరుసున్నటువంటి వారుగా ఉన్నారు, విన్నటువంటి ఉపదేశాన్ని మర్చిపోనటువంటి వారుగా ఉంటున్నారు. అయినప్పటికీ కూడా మారు మనసు పొందుటకు దేవుడు వారికి అవకాశం ఇచ్చినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి దేవుని యొక్క వాక్యమును విన్నటువంటి ప్రియమైనటువంటి సహోదరులు మరియు సహోదరులారా, మీరు ఎలాంటి స్థితిలో ఉంటున్నారు? అపరాధములు ఇంకా చేస్తున్నారా? పాపములు ఇంకా చేస్తున్నారా? అలాగైతే మీరు చచ్చినటువంటి స్థితిలో ఉన్నారు. కావున మీరు వెంటనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెను, ఆయన సిలువలో కార్చిన రక్తమునందు విశ్వాసం ఉంచవలెను, ఆయన మరణ పునరుత్థానములందు విశ్వాసం ఉంచవలెను, పాప క్షమాపణను పాపములను ఒప్పుకొనవలెను, మారు మనసు పొంది బాప్తిస్మము పొంది రక్షింపబడి ఆ విధముగా మీరు క్రీస్తు కూడా బ్రతికింపబడవలెనని ప్రభువు పేరిట మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాను. ప్రార్థించుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాము. మా అపరాధముల చేతను పాపముల చేతను మేము చచ్చిన వారమై ఉండగా మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మీరు మమ్మల్ని బ్రతికించినారు. మమ్మల్ని మహాప్రేమ చేత మహాకరుణ చేత ఇదిగో మీరు మమ్మల్ని బ్రతికించినందులకై మీకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాం. ఈ వాక్యము విన్నటువంటి వారిలో ఇంకా ఎందరైతే మీ కుమారుని యందు విశ్వాసం ఉంచలేదో, ఇంకా ఎందరైతే మీ కుమారుని యొక్క రక్తం చేత కడుగబడలేదో వారందరూ కూడా మీ కుమారుని యందు విశ్వాసం ఉంచి మీ కుమారుని యొక్క రక్తం చేత కడుగబడి ఇదిగో మీ కుమారుని చేత బ్రతికింపబడిన వారుగా మారునట్లు మీ కృప అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. రక్షణ పొందిన వారుగా మారునట్లు మీ కృప అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. కృప చూపించండి. ఈ వాక్యం వినుచున్నటువంటి వారిలో మరి ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కూడా ముట్టి స్వస్థపరచుమని ప్రాధేయపడుచున్నాను. వారిని మీ సాక్షులుగాను సేవకులుగాను మలుచుకొనుమని ప్రాధేయపడుచున్నాను. కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. సహోదరులు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. తిరిగి వచ్చే వారం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.